NIHANSHI COACHING CENTER వారి తృతీయ వార్షికోత్సవ భారీ ఆఫర్లు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నిర్వహించబోయే AP TET కి సంబంధించిన 2000 రూపాయలు విలువ గల ఆల్ సబ్జెక్ట్ ప్యాకేజ్ కేవలం 333 రూపాయలు మాత్రమే. వ్యాలిడిటీ టెట్ ఎగ్జామ్ పూర్తయ్యే వరకు. 2 సంవత్సరాల వ్యాలిడిటీతో ఏ సబ్జెక్ట్ అయినా కేవలం 333 రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా టెట్ కి ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థికి తృతీయ వార్షికోత్సవం సందర్భంగా ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా 33 గ్రాండ్ టెస్టులు రాసుకునే అవకాశం. ఉచిత పరీక్షల కోసం గూగుల్ ప్లే స్టోర్ నుండి NIHANSHI coaching centre mobile app ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి NIHANSHI coaching centre, Ramachandrapuram. Phone number 8143111065.
లేఖలు, రిపోర్ట్లు, లేఖలు.
ప్లే స్టోర్ నుండి NIHANSHI coaching centre mobile app ని డౌన్లోడ్ చేసుకోగలరు. రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీచే రూపొందించిన 1100కు పైగా వీడియోలు, ఏపీ మరియు తెలంగాణకు సంబంధించిన subject wise, chapter wise practice bits, 25కు పైగా మోడల్ పేపర్స్ అందుబాటులో కలవు. మరిన్ని వివరాలకు సంప్రదించండి NIHANSHI coaching centre, cell 8143111065.
NIHANSHI coaching centre కేవలం పేద విద్యార్థులను చదివించడం కోసం మాత్రమే ఏర్పడింది. మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం సంస్థ యొక్క ఆదాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించుకోము. ఒకవేళ కనుక నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం సంస్థ యొక్క ఆదాయాన్ని నేను ఉపయోగించుకుంటే I'm not a son of Konuku Suryanarayana and Konuku Appala Narasimha. As a teacher I should not use this sentence, but it tells what I am. NIHANSHI coaching centre విలువలతో కూడినటువంటి వ్యాపారం చేస్తుంది. Yes, we are doing business, but not for me, not for you, just for poor talented students. Just support us. Thank you guys.